కళా తపస్వి కె విశ్వనాథ్ గారు తెలుగు తెరకు ఆణిముత్యాల వంటి ఎన్నో సినిమాలను అందించారు. సంగీతం, సాహిత్యం, నృత్యం ప్రధానంగా ఆయన అల్లుకున్న కథలు, అందించిన చిత్రాలు నేటికి ప్రేక్షకుల హృదయాల తలుపులను తడుతూనే ఉన్నాయి. మనసుకు మధురానుభూతుల రెక్కలను తగిలిస్తూనే ఉన్నాయి. అలాంటి విశ్వనాథ్ నుంచి వచ్చిన సందేశాత్మక చిత్రాలు సప్తపది ఒకటిగా కనిపిస్తుంది. అందులో హీరోగా నటించిన గిరీష్ ప్రధాన్ అంటే ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ సప్తపది సినిమాలో హీరో అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. తెలుగు చలనచిత్ర చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోయే అద్భుతమైన దృశ్యకావ్యం సప్తపది. కళా తపస్వి కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో వచ్చిన మెసేజ్ ఓరియంటెడ్ మూవీ సప్తపదిలో ఫ్లూట్ కళాకారునిగా మురళీ పాత్రలో గిరీష్ గారు రాణించి ప్రేక్షకుల హృదయాలలో నిలిచిపోయారు. కర్ణాటకకు చెందిన గిరీష్ అసలు పేరు గిరీష్ ప్రధాన్. బీఎస్సీ చదివిన ఆయన సినిమాల మీద ఆసక్తితో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరి శిక్షణ పొందిన గిరీష్కు తొలి చిత్రం కళాత్మక చిత్రం సప్తపది కావడంతో ఆ తర్వాత కూడా అలాంటి పాత్రలే వచ్చాయి. అయితే చిత్ర పరిశ్రమ హైదరాబాదుకు షిఫ్ట్ అయినప్పుడు చెన్నైలోనే ఉండిపోయిన గిరీష్ మెగాస్టార్ చిరంజీవి గారికి మంచి మిత్రుడు. వీరిద్దరూ కలిసి మంచు పల్లకి మూవీలో కూడా నటించారు. అప్పట్లో గిరీష్ను గిరు అని పిలవడంతో నీవు చిరు అంటూ చిరంజీవిని పిలిచేవారట. ఆ విధంగా చిరును మొదటిసారిగా పిలిచింది గిరీషే. ఆ తర్వాత చిరు ముద్దు పేరు బావుందని యూనిట్ సభ్యులంతా చిరు చిరు అని పిలవడం మొదలుపెట్టారట. ఆ ముద్దు పేరు చిరంజీవికి అలానే ఉండిపోయింది. ఇక గిరీష్ పుస్తకాలు ఎక్కువగా చదువుతూ ఉంటాడని తెలుసుకున్న చిరంజీవి గారు అప్పట్లో మద్రాసులో కడుతున్న ఇంట్లో లైబ్రరీ డిజైన్ చేసే బాధ్యతను గిరీష్కు అప్పగించారు. అంతటితో ఆగకుండా తన అభిరుచికి అనుగుణంగా ఎలాంటి బుక్స్ కావాలో గిరీష్తో లిస్టు రాయించారట. ఇప్పటికీ ఇద్దరి మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి. ఇక ఆయనకు తొలి అవకాశం ఎలా వచ్చింది అంటే, ఆయన ఫిలిం ఇన్స్టిట్యూట్లో శిక్షణ తీసుకుంటున్న సమయంలో సినిమా అవకాశాల కోసం వెతుకులాట మొదలుపెట్టారు. సరిగ్గా అదే సమయంలో కె విశ్వనాథ్ గారు తాను తీయబోయే సప్తపది సినిమాలోని హీరో కోసం చాలా మందిని చూడడం జరిగింది. ఇక ఆ విషయం తెలుసుకున్న గిరీష్ ప్రధాన్ తన ఫోటో ఆల్బమ్ పట్టుకుని డైరెక్టర్ విశ్వనాథ్ గారి ఆఫీస్ దగ్గరకు పడిగాపులు కాచారు. ఎట్టకేలకు డైరెక్టర్ విశ్వనాథ్ గారికి తన ఫోటో ఆల్బమ్ చూపించారు. ఆయన ఫోటోలను చూసిన విశ్వనాథ్ గారు ఏమాత్రం మాట్లాడకుండా ఒకసారి వచ్చి స్టూడియోలో కలు అని చెప్పి వెళ్ళిపోయారు. ఇక వెంటనే మరుసటి రోజు పొద్దున్నే స్టూడియోకు వెళ్ళి కనిపించారు. ఆయన చూసిన అసిస్టెంట్ డైరెక్టర్ మేకప్ టెస్ట్ చేసి నీ అడ్రస్ ఇచ్చి వెళ్ళు అని వెళ్ళిపోయారు. అడ్రస్ అయితే అడిగాడు, కానీ తనకు సినిమా అవకాశం ఇచ్చారా లేదా అన్న విషయం ఏమీ చెప్పకుండా వెళ్ళిపోవడంతో దిక్కుతోచని స్థితిలో అక్కడి నుంచి వచ్చేశారు. రెండు మూడు వారాలైనప్పటికీ ఎలాంటి వార్త రాకపోవడంతో తనకు అదృష్టం లేదనుకుని అవకాశాల కోసం మళ్ళీ స్టూడియోల చుట్టూ తిరగడం మొదలుపెట్టారు.
అలా ఓ రోజు మిట్ట మధ్యాహ్నం రోడ్డు మీద నడుస్తున్న గిరీష్ను చూసిన అసిస్టెంట్ డైరెక్టర్ కారు ఆపి అతని దగ్గరికి వచ్చి, ఏమయ్యా బుద్ధుందా, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాం, నీకోసం తెగ వెదుకుతున్నాం, నువ్విచ్చిన అడ్రస్కి మేము చాలాసార్లు వచ్చాం, కానీ నువ్వు అక్కడ లేవు, రా కారెక్కు, డైరెక్టర్ విశ్వనాథ్ హీరో ఎక్కడా అని అడుగుతున్నారు అని అనడంతో ఆ విషయం విని షాక్ తిన్న గిరీష్ అతనితో పాటు కారెక్కి సినిమా షూటింగ్కి వెళ్లారు. అలా మొట్టమొదటిసారిగా హీరోగా సప్తపది సినిమాతో తెలుగు తెరపై పరిచయం అయ్యారు. ఇక్కడ మరొక విషయం ఏంటి అంటే, ఇక్కడ కేవలం గిరీష్ మాత్రమే కాదు, ఆ సినిమాలో హీరోయిన్గా నటించిన సబిత గారికి కూడా అదే మొట్టమొదటి సినిమా. నిజంగా చాలా అదృష్టమని చెప్పాలి. హీరో హీరోయిన్లుగా వచ్చిన వారిద్దరికీ తొలి సినిమానే బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం, సంగీతానికి కులంతో సంబంధం లేదు అన్న నేపథ్యంలో సాగిపోతుంది ఈ సినిమా. ఈ సినిమాలో ప్రతి సందర్భం ఒక పాటతో, నృత్యంతో ముడిపడుతుంది. చూసే ప్రేక్షకులకు సమ్మోహితుల్ని చేస్తుంది. ఇలాంటి ఆనిముత్యం లాంటి సినిమాలో నటించిన గిరీష్ గారికి ఈ సినిమా హిట్ తర్వాత వరుస అవకాశాలు వచ్చాయి. ఇక ఆ తరువాత శుభలేఖ, మంచుపల్లకి వంటి సినిమాలు కూడా నటించారు. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మొత్తం సినిమా ఇండస్ట్రీ చెన్నై వదిలి హైదరాబాద్కు తరలి వస్తుంది. కానీ తాను మాత్రం హైదరాబాదుకు రాక చెన్నైలోనే స్థిరపడిపోయారు. దాంతో సినిమా అవకాశాలు కూడా తగ్గిపోవడంతో ఫార్మాస్యూటికల్ ఎక్స్పోర్ట్ కంపెనీని స్థాపించి బిజినెస్ మ్యాన్గా చెన్నైలోనే స్థిరపడిపోయారు. అలా సినిమా ఇండస్ట్రీని వదిలిన గిరీష్ ప్రధాన్ ఈ మధ్య ఒక టీవీ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. కానీ ఇక్కడ ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటి అంటే, సప్తపదిలో ఉన్న గిరీష్ని ఇప్పుడు మన ముందుకు వచ్చిన గిరీష్ను చూస్తే ప్రేక్షకులందరూ నోరెళ్లబెట్టాల్సిందే. ఆ సినిమాలో రింగురింగులుగా జుట్టుతో ఎంతో అందంగా కనిపించిన గిరీష్ను చూసిన వారు ఆ గిరీష్ ఈ గిరీషా అని అనవలసిందే, అంతలా మారిపోయారు ఆయన. ఇక గిరీష్ గారు పెళ్లి చేసుకున్నారు. భార్య పేరు వీణా ప్రధాన్. వీరికి అమితాస్ ఒక్కడే కొడుకు. అన్నా యూనివర్సిటీ కోర్సులు, ఎలక్ట్రానిక్ మీడియా కోర్సులో పీజీ చేశారు. మొదట్లో స్టేజీ నాటకాలతో గుర్తింపు తెచ్చుకున్న అమితాస్ ఆ తరువాత ధనుష్ హీరోగా నటించిన రఘువరన్ బీటెక్లో కూల్గా ఉండే విలన్ పాత్రలో నటించి తెలుగు, తమిళం రెండు చోట్ల భారీ హిట్టును అందుకున్నారు. కోలీవుడ్ సంగీత దర్శకుడు అనిరుద్ మా అబ్బాయి అమితాస్ చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులని, అలాగే ధనుష్ అనిరుద్ కూడా మంచి స్నేహితులు. అనిరుద్ సిస్టర్ పెళ్లికి అమితాస్ వెళ్ళాడు. ఆ ఫంక్షన్కి ధనుష్ కూడా రావడం జరిగింది. అక్కడే ధనుష్ అమితాస్ను చూడడం జరిగింది. Raghuvaran B Tech cinema shooting start చేస్తున్నట్లుగా ఆ సందర్భంలోనే ధనుష్ చెప్పాడు. ఇక ఆ సినిమాలో విలన్గా చేస్తావా అని ధనుష్ అడిగాడట. ఈ విషయం తెలిసి నేను ఆలోచనలో పడ్డాను అంటూ గిరీష్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అమితాస్ను విలన్గా పరిచయం చేయడం ఎంతవరకు కరెక్టు అనేది నాకు అర్థం కాలేదు. అదే అభిప్రాయాన్ని నేను ధనుష్ దగ్గర వ్యక్తం చేశాను.
రజనీకాంత్ గారు కూడా తొలినాళ్లలో విలన్గానే చేసినట్లు ఆయన నాతో చెప్పారు. దాంతో నేను గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాను. ఆ సినిమా అమితాజ్కు మంచి పేరు తెచ్చిపెట్టింది అని చెప్పుకొచ్చారు. ఇక ఆ తర్వాత తెలుగులో ఆయన రామ్ చరణ్ తేజ్ హీరోగా నటించిన బ్రూస్లీ సినిమాలో కూడా కనిపించారు. బహుశా ఇప్పుడు అందరూ గుర్తుపట్టే ఉంటారు అమితేష్ ప్రధాన్ ఎవరు అనేది. అమితేష్ నటుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టక ముందే తాను కాలేజీలో చదివే రోజుల్లోనే ఎన్నో నాటకాల్లోనూ థియేటర్ ఆర్ట్స్లో ప్రావీణ్యం సంపాదించారు. ఇక అమితేష్ ఎంతటి టాలెంటెడ్ ఉన్న నటుడు అంటే తెలుగు, తమిళ్లోనే కాకుండా ఏకంగా హాలీవుడ్ సినిమాల్లోనే నటించిన మొట్టమొదటి నటుడు ఆయన. అలా తండ్రిని మించిన తనయుడుగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు అమితేష్ ప్రధాన్. ఇక ఇప్పుడు మనం గిరీష్ గారి ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని రేర్ అన్సీన్ ఫొటోస్ని చూసేద్దాం. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.